చరణ్ పల్లవి వాళ్ళు కాలేజ్కి వస్తారు. అయితే క్లాస్లో చరణ్ పల్లవి ఇటు చంటి ఉంటారు, మిగతా స్టూడెంట్స్ ఉంటారు. అయితే అక్షిత ఇంకా భువన ఇద్దరు అప్పుడే క్లాస్కి వస్తూ ఉంటారనమాట. అయితే ఇటు చరణ్ ఏమో పల్లవితో ఇలా అంటూ ఉంటాడు, అసలు నేను నీ పక్కన కూర్చోను, నేను వేరే దగ్గర కూర్చుంటాను, ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, నీ పక్కన మాత్రం కూర్చోను అని చెప్పి అలా లేచి వెళ్ళబోతూ ఉంటే పల్లవి చరణ్ చేపట్టుకొని ఆపుతుంది. ఏంటి ఎక్కడికి నువ్వు వెళ్ళేది, నేను నిన్ను వెళ్ళనివ్వను కదా అనగానే, ఎందుకు అలా చేపట్టుకున్నావు వదులు అని చెప్పి అనగానే, కావాలంటే నా చేయి విడిపించుకొని అప్పుడు నీ ఇష్టం ఎక్కడైనా కూర్చో అని చెప్పి అంటుంది పల్లవి. అంటే నీ చేయి విడిపించుకుంటే నేను ఎక్కడైనా కూర్చోవచ్చు అనమాట, నీకేం అభ్యంతరం లేదు ఓకేనా అంతేనా అని చెప్పి అడుగుతాడు చరణ్. హా అంతే అని చెప్పి అనగానే, సరే అయితే ఈ చేయి విడిపించుకుంటాను అని చెప్పి అంటాడు. అన్నయ్య విడిపించుకొని చూపించు అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక మెయిన్ రోడ్ దగ్గర అంటే క్లాస్ మెయిన్ రోడ్ దగ్గర అక్షిత ఇటు భువన చూస్తూ ఉంటారు. ఇక చరణ్ ఏమో విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే తన బలం సరిపోదన్నమాట. పల్లవి ఏమో ఏం పట్టనట్టు అలా నార్మల్గా కూర్చుని ఉంటుంది. ఇక ఏంటి ఇంకా ఏంటి నేను విడిపించుకోలేనా అని చెప్పి చరణ్ కోపంగా చూస్తూ ఉంటాడనమాట. చ చంటి ఇంకా ఎంత టైం ఉంది, వన్ మినిట్ టైంలో విడిపించుకోమని చెప్పాను మీ అన్నయ్యని, ఇంకా ఎంత టైం ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడు చంటి తన ఫోన్లో చూసి ఇంకా థర్టీ సెకండ్సే ఉంది ఫ్రెండు అని చెప్పి అనగానే, థర్టీ సెకండ్సే అంట విన్నావా, ఆ తర్వాత విడిపించుకోలేదనుకో సైలెంట్గా నా పక్కనే కూర్చోవాలి అని పల్లవి అంటూ ఉంటే, ఇప్పుడు ఎలాగా ఎలాగా అని చెప్పి పల్లవి చేయి కొరికేద్దామని చెప్పేసి చేయి కొరుకుతూ ఉంటాడనమాట చరణ్. ఇక కొరికినా కూడా ఏం పట్టనట్టు అటువైపు తిరిగి క్యాజువల్గా ఉంటుంది పల్లవి. ఏయ్ నేను ఈ చేయి కొరుకుతున్నానే, ఏంటది నువ్వు అసలు మనిషివేనా అనగానే, ఏంటి కొరుకుతున్నావా నాకేం తెలియట్లేదే అని చెప్పి అంటుంది పల్లవి. అంతేలే తోలుమందం కదా అని చెప్పి అంటాడు చరణ్. హలో ఇవన్నీ పిచ్చి మాటలు పక్కన పెట్టి ముందు ప్రయత్నం చేసుకో, లేదంటే తర్వాత కూర్చోవాల్సి వస్తుంది నా పక్కనే అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఎంత ట్రై చేసినా అవ్వదనమాట చరణ్కి. అనే ఆ టైం అయిపోయింది అని చెప్పి చంటి కూడా చెప్తాడు. సో విన్నావుగా కూర్చో సైలెంట్గా అని చెప్పి అంటుంది పల్లవి. సో ఇదంతా అక్కడ డోర్ దగ్గర నించొని అక్షిత భువన చూస్తారు కదా. ఇక భువన కోపంగా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. భువన ఎటు వెళ్తుంది అని చెప్పి అక్షిత కూడా భువన వెనకాల వస్తుంది. ఇక భువన కోపంగా ఎవరికో ఫోన్ చేసి చెప్తుందనమాట. ఈలోపు ప్యూన్ వచ్చి కొంచెం వంకాయలు ఇస్తాడనమాట, గుత్తి వంకాయలు అవన్నీ కట్టేసి ఉంటాయి. అంటే అవన్నీ అవి తీసుకొని కావాలని చెప్పి పల్లవి హెయిర్కి టై చేసి తన్ని షేమ్ చేద్దామన్నట్టుగా ప్లాన్ చేస్తుందనమాట భువన. ఇక అక్షితకు అర్థం కాక ఏం చేయబోతున్నావు భువన, ఇవి తెప్పించావేంటి అనగానే చెప్తా పదా క్లాస్కి అని చెప్పి క్లాస్కి క్లాస్ రూమ్లోకి వచ్చి కూర్చుంటారనమాట పల్లవి వెనక బెంచ్లో అక్షిత భువన. ఈలోపు లెక్చరర్ రానే వస్తారనమాట క్లాస్కి. ఇక ఆయనేమో క్లాస్ చెప్తూ ఉంటే ఇక పల్లవి క్లాస్ వింటూ ఉంటుంది. ఇక ఎవరు గమనించకుండా అటు ఇటు అక్షిత చూస్తూ ఉంటుంది. ఇక భువన ఏం చేస్తుందంటే మెల్లగా బెంచ్ కింద నుంచి చేయి పోనిచ్చేసి ఇక ఈ వంకాయలు ఉంటాయి కదా ఇవి మెల్లగా ఒక తాడు సహాయంతో పల్లవి జుట్టుకి కట్టేస్తుందనమాట భువన. ఇక భువన కట్టేసి ఏం తెలియనట్టు నార్మల్గా ఉంటుంది. ఈ లోపల క్లాస్ అయిపోవడంతో ఇక ఇంటర్వెల్ టైం అనుకుంటా బెల్ మోగడంతో సార్ వెళ్ళిపోతారు. ఇక పల్లవి బయటికి వెళ్దామని చెప్పి బయటికి నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటే వెనక జుట్టుకి అది హ్యాంగ్ అవుతూ ఉంటుంది కదా. ఇక అందరూ ఏ చూడండి పల్లవి హెయిర్కి అని చెప్పి భువన అక్షిత అనడంతో నీకు అందరూ చూసి పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటారు. ఇక పల్లవికి అర్థం కాక ఏమైంది అందరూ అలా ఎందుకు నవ్వుతున్నారు, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పి అనగానే చంటికి కూడా ఏం అర్థం కాక ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు పల్లవి జుట్టుకి ఏమి టై చేయాలో అర్థం కాక కొత్త ట్రెండ్ అనుకుంటా అని చెప్పి ఇక అటు చరణ్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి చూడగానే వెనక తన జుట్టుకి ఏంటి ఎవరైనా త జుట్టుకి సవరాలు కట్టుకుంటారు అందంగా కొంచెం ఏమైనా కనిపించాలనుకుంటే, నువ్వేంటి కొత్త ట్రెండు వంకాయలు కట్టుకున్నావు అని చెప్పి అక్షిత భువన అంటూ ఉంటే వంకాయల ఏంటి అని చెప్పి చూస్తుందనమాట. ఇదంతా ఈ భువన పని అనుకుంటా ఫ్రెండు అని చెప్పి చంటి అంటూ ఉంటే దీని పని చెప్తాలే అని చెప్పి పక్కకొచ్చి అంటూ ఉంటుంది చంటితోని పల్లవి. ఆ తర్వాత చంటి అంటాడు, ఫ్రెండు నువ్వేదైనా చేసి ఆ భువనకి బుద్ధొచ్చేలా చేయాలి ఫ్రెండు అనగానే దానికి తిక్క తిన్న కుదిరేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి పల్లవి ఏం చేస్తుందంటే ఒక వైట్ పేర్ పేపర్ మీద ఇలా రాస్తుంది, నేను హాఫ్ బ్రెయిన్ క్యాండిడేట్ని, నేను హాఫ్ బ్రెయిన్ క్యాండిడేట్ అని మీరు అనుకుంటే నా ముందుకొచ్చి సూపర్ అని చెప్పి నాకు చెప్పి వెళ్ళండి అని చెప్పి ఆ వైట్ పేపర్ మీద రాసేసి ఇక భువన వీప్ మీద అంటుకునేలాగా పేపరు అలా చేస్తుందనమాట. మొత్తానికి వీపుకి అయితే అంటుకుంటుంది. ఇక అక్షిత భువన నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటారు కారిడార్లో. ఇక మిగతా ఫ్రెండ్స్ వెనక వైపు చూసి ఇటు భువన ముందుకొచ్చి సూపర్ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు సూపర్ అని చెప్పారేంటి అని చెప్పి అంటుంది భువన అక్షితతోని అర్థం కాక. అప్పుడు అక్షిత అంటే ఏముంది, ఇందాక పల్లవిని ఏడిపించావు కదా ఆ వంకాయలు అవి కట్టి, ఆ ప్లాన్ సూపర్గా వర్కౌట్ అయిందని సూపర్ అని చెప్తున్నారేమో అనగానే అంతే ఉండొచ్చులే అని చెప్పి అనుకుంటుంది భువన కూడా. ఇక మిగతా ఎవరు చదివిన వాళ్ళందరూ ముందుకొచ్చి సూపర్ సూపర్ అని చెప్పి వెళ్తూ ఉంటారు. వీళ్ళకేమో ఏం అర్థం కాదు. ఆ తర్వాత ఇటు చంటి పల్లవి వాళ్ళు కూడా వచ్చి వెనకాల చదివేసి సూపర్ అని చెప్పి నవ్వుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అప్పుడు భువన అర్థం కాక అడుగుతుంది అక్షితని, అదేంటి అక్షిత వేరే వాళ్ళు సూపర్ అంటే ఓకే, కానీ మరి పల్లవి చంటి వీళ్ళు వచ్చి సూపర్ అని చెప్పారేంటి, వాళ్ళకే కదా నేను షేమ్ చేసింది, అలా ఎలా అనగానే ఏదో ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత కూడా. ఈ లోపల వస్తాడనమాట చరణ్. వెనకాల భువన దాన్ని చూసి ఇదేంటి భువన ఇలా స్టిక్ చేసుకున్నావు వీపు మీద, నేను హాఫ్ బ్రెయిన్ క్యాండిడేట్ సూపర్ అని చెప్పమని, ఏంటి పిచ్చా ఏంటి అనగానే లియో చరణ్ నేను కాదు చేసింది ఎవరు చేశారో ఏమో అనగానే ఇక పల్లవి తన వీపు మీద ఉన్నది స్టిక్కర్ చూసి తీసి ఇదిగో ఇది రాసింది అందుకే అందరు సూపర్ చెప్పారు నీకు అని చెప్పి అంటుంది పల్లవి. ఏయ్ ఇదంతా నువ్వే చేసావు కదూ అని చెప్పి అంటూ ఉంటుంది భువన అక్షిత. ఇక దూరంగా సుమలత కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట వీళ్ళ గోలంతా కూడా. నీ పని ఇలా కాదులే తర్వాత చెప్తాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి భువన అక్షిత వెళ్ళిపోగానే ఇక ఇటు చరణ్ అంటాడనమాట పల్లవితోని, ఇదే ఇదే నాకు నాకు నచ్చదు నీలో, ప్రతి ఒక్కరిని ఇలాగే చేస్తావు, వాళ్ళని తక్కువ చేయడానికి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తావు, నీలో నాకు ఇదే నచ్చదు ఛ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఇదేంటి చంటి, మీ అన్నయ్య ఏంటి, నేను మరి నాకు కూడా సపోర్ట్ చేయాలి కదా, నన్ను అంత ఇదిగా చేసింది, దీన్ని చేస్తేనేమో మీ అన్నయ్యకు అంత ఇదిగా కోపం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటూ ఉంటుందన్నమాట చంటితోని పల్లవి. మరోపక్క ఇటు అక్షిత భువన వెళ్తారు సుమలత దగ్గరికి. చూడండి ఆంటీ ఆ పల్లవి ఏం చేసిందో అనగానే అసలు ఏమైంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక చెప్తుందనమాట అక్షిత, ఇది క్లాస్లో పల్లవిని తక్కువ చేసి చూపిద్దామని చెప్పి అవమానిద్దామని చెప్పి వంకాయలు కట్టింది తన జుట్టుకి, ఇక తను రివర్స్ పంచ్తోని ఇదిగో ఇలాగా అంటించింది అని చెప్పి మొత్తం అని చెప్తే దానికి బుద్ధి వచ్చేలాగా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పల్లవి ఒక్కతే ఉండడం చూసి అక్కడికి అక్షిత భువన వస్తారు. ఏంటి నువ్వు క్లాస్లో అంత ఇదిగా చేసావు, నేను చేశాను, ఓకే అదంతా అయిపోయింది, కానీ త్వరలో మ్యూజిక్ కాంపిటీషన్ రాబోతుంది కదా, ఆ కాంపిటీషన్లో నీ మీద గెలిచేది నేనే అని చెప్పి భువన అంటూ ఉంటే గెలుస్తావో ఓడతావో చూద్దాంగా, అయినా కాంపిటీషన్స్ రానే రాబోతున్నాయిగా తెలుస్తుందిలే, తినబోతు రుచెందుకు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, చూడు పల్లవి, నీకు భువనకి ఒక challenge, in case Pallavi sorry Bhuvana ఓడిపోయిందనుకో ఈ మ్యూజిక్ కాంపిటీషన్లో, అప్పుడు తను ఎప్పటికీ కూడా చరణ్ని టచ్ చేయదు, తను చూడదు, తనతో పెళ్ళన్న టాపిక్కే తీసుకురాదు. అదే ఇన్ కేస్ నువ్వు కనుక ఓడిపోయావనుకో పల్లవి, చరణ్ని వదులుకోవాలి అని అని చెప్తుందనమాట అక్షిత. అదేంటి మ్యూజిక్ కాంపిటీషన్కి నేను చరణ్ని వదులుకోవడానికి ఏంటి సంబంధం, రెండిటికి ఏంటి, ఇప్పుడు గెలవడం ఏదైనా అవ్వచ్చు కదా అని పల్లవి అంటూ ఉంటే, చూసావా భువన బ ఓడిపోతానని దీనికి బాగా భయం పట్టుకుంది, అందుకే టాపిక్ డైవర్ట్ చేసి దానికి దీనికి ఏంటి సంబంధం అది ఇది అని చెప్పి అంటుంది అని చెప్పి అక్షిత భువన నవ్వుకుంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, నేను ఏదైనా కూడా జీవితంలో ఎదిరించి మరీ సాధిస్తాను, వెనక్కి తగ్గేదే లేదు. సో మీరు చెప్పిన ఛాలెంజ్ నాకు ఓకే, ఇన్ కేస్ నేను ఓడిపోతే చరణ్ని వదులుకోవడానికి రెడీగానే ఉన్నాను అని చెప్పి అంటుంది పల్లవి. కానీ ఖచ్చితంగా గెలిచేది నేనే ఛాలెంజ్ అని చెప్పి ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటారు. ఆ తర్వాత ఇక మ్యూజిక్ కాంపిటీషన్ ప్రాక్టీస్ కోసం అని చెప్పి బిత్తిరి సత్తి ఇంటికి వెళ్తుందనమాట పల్లవి. ఇక ఇంట్లోకి వెళ్ళగానే ఏంటి ఇల్లంతా సైలెంట్గా ఉంది, ఎవరూ లేరా సార్ సార్ అనుకుంటూ బిత్తిరి సత్తి రూమ్లోకి వెళ్తుంది. బిత్తిరి సత్తి ఏమో ఇక ఆయన పడుకుంటాడనమాట బెడ్ మీద. ఏంటి సార్ అలా పడుకున్నారు అనగానే పానం బాగాలేదమ్మా అని చెప్పి ఆయన అంటారు. కొంచెం జ్వరం వచ్చినట్టుంది అని చెప్పి ఆయన చెప్తారు. అదేంటి ఎవరు ఇంట్లో లేనట్టున్నారు, మిమ్మల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు, ఆ పాప ఊరికే డ్రామా క్యాండిడేట్ వస్తుంది కదా అది ఇదని ఓ తెగ మాట్లాడుతుంది, మీకు పనిష్మెంట్స్ ఇస్తుంది, ఇప్పుడు లేదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. అయినా ఏంటి సార్ మీరు అంటే సినిమాలో ఏమన్నా పాట రాయాల్సి వచ్చిందా, ఏమన్నా హీరో సిచ్యువేషన్ తగ్గట్టు, నిజంగా మీకు ఫీవరా లేకపోతే ఏంటి అని చెప్పి పల్లవి పట్టుకొని చూస్తుంది. అయ్యో మీకు నిజంగానే ఒళ్ళు కాలిపోతుంది సార్ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. లోపల ఆ చిన్న పాప కింద పడిపోయినట్టు అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది చూడమ్మా అని చెప్పి బిత్తిరి సత్తి అండంతో నీ పల్లవి వెళ్తుంది. అయితే ఆ పాప కింద పడిపోయి ఉంటుందన్నమాట కిచెన్లో. ఏమైంది పాప అని చెప్పి లేపుతుంది పల్లవి. అది బిత్తిరి సత్తి గారికి పాపం బాగాలేదు కదా హెల్త్, ఆయనకి ఒళ్ళంతా తడిగుడ్డ పెట్టి తుడుద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చాను, నేను చిన్నపిల్లని కదా, నాకు అందక పడిపోయాను, కింద పడిపోయింది అనగానే ఎందుకు నీకు ఈ ప్రాబ్లము, ఎవరో ఒకరు ప్రాక్టీస్ చేసే ఈ స్టూడెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు కదా, నాకైనా ఫోన్ చేయాల్సింది అనగానే మీకైనా ఇబ్బంది ఎందుకు, ఇబ్బంది అవుతుంది కదా, అందుకే నేను ట్రై చేద్దాం అనుకున్నాను అనగానే ఏం కాదులే నువ్వు పక్కన కూర్చో, నీకేం తగలలేదుగా అని పల్లవి అడుగుతుంది. ఏమీ తగలలేదు అనే పాప చెప్తుందనమాట, ఆర్య అనుకుంటా పేరు. అయితే ఇక పల్లవి వేడి నీళ్ళు అవి తీసుకొచ్చి ఇక కాపడం పెడతా ఉంటుందన్నమాట సార్కి. నీకెందుకమ్మా ఇదంతా ఇబ్బంది అని చెప్పి బిత్తిరి సత్తి అంటూ ఉంటే అదేంటి సార్ అలా అంటారు, మీరు గురువు స్థానంలో ఉన్నారు, గురువు అంటే తండ్రితో సమానం, మరి మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే చూసుకోవాల్సింది పిల్లలుగా మేమే కదా, నేను మీ కూతురు లాంటి దాన్ని సార్. అయినా ఇప్పుడు గుండమ్మ గారు ఫోన్ చేసి ఇట్లాగా మా కూతురికి కొంచెం సాంగ్ ప్రాక్టీస్ ఇప్ప ఇప్పించండి అంటే మీరు ఎందుకు ఇప్పిస్తాను రమ్మని చెప్పన్నారు అని అడుగుతుంది పల్లవి. అదేంటమ్మా నాకు తెలిసిన విద్య పది మందికి చెప్తే మంచిదే కదా అందుకే అని చెప్పి బిత్తిరి సత్తి అంటారు. మరి నేను కూడా అలాగే కదా సార్, అయినా నేను కూడా మీ కూతురు లాంటి దాన్నే, మిమ్మల్ని చూసుకోవడంలో తప్పేం లేదు అని చెప్పి ఇక ఆయనకి సేవలు చేస్తూ ఉంటుంది. నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది అని చెప్పి ఆ పాప పల్లవి గురించి చెప్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. మరి ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. సో కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. So thank you, thanks for watching.